వారెవ్వా, ఇసొంటి చేపలు నాలుగు దొరికితే చాలు, ఏ నౌకరక్కర్లేదు, హాయిగా ఉండొచ్చు. అయినా దేనికైనా నషీ ఉండాలే. ఎందుకంటున్నా అనుకుంటున్నారా? ఒక ఆయన పట్టిన చేపను మూడు లక్షల తొంభై ఐదు వేలు పెట్టి కొన్నాడో సామి. అబ్బా బాప్రే, ఒక్క చేపకు మూడు లక్షల తొంభై ఐదు వేల అంటున్నారా? నిజమో అల్లా? కావాలంటే చూసిరా పోరి కాకినాడవై.
చూస్తురా చేపను మంచి కుదమట్టంగా ఉన్నది కదా, అది అల్లాటప్ప చేప కాదట, కచిడీ చేప అంటారట దీన్ని. ఎన్నడో నాడు ఇసొంటి చేపలు దొరుకుతాయట సముద్రంలో. అసొంటి చేపను వేలమేస్తే మూడు లక్షల తొంభై ఐదు వేలు పెట్టి కొన్నాడు కాకినాడలుండే ఒక ఆసామి. దీని పొట్ట కింద ఉన్న మాంసంతో క్యాన్సర్, ఊపిరితిత్తులు, గాల్ బ్లాడర్కు వచ్చే రోగాలకు మందులు తయారు చేస్తారట. అట్లనే ఆపరేషన్లు చేసేటప్పుడు కుట్లేస్తారు కదా, అవి ఆ దారం తయారీలో కూడా ఈ చేపలనే వాడతారట. అందుకే వీటికి మన దేశంలో బయటి దేశాలలో కూడా మస్తు డిమాండ్ ఉంటుందట. ఇక ఈ చేపను పట్టిన జాలరన్నకు నక్కతోక దొక్కినట్టే అయిపోయింది. అలా ఒక్క సీజన్లో సంపాదించే పైకం అంతా ఈ ఒక్క చేపతోటే వచ్చిందనుకో రాదురి, అన్న సుడి గట్టిగా తిరిగిందన్నట్టే. ఐదు వేలు తక్కువ గాని నాలుగు లక్షలు వచ్చే వరకు జాలరన్న సంబరం చెప్పవశం కాకుంటున్నదట. దేనికైనా గిట్ల అదృష్టం ఉండాలి కాదా?